ఇటీవల పలువురు సినీ సెలబ్రిటీలు అనారోగ్య కారణాలు గుండెపోటుతో మృత్యువాత పడుతూ వస్తున్నారు. నిత్యం వ్యాయామం చేస్తూ పౌష్టికాహారం తీసుకుంటూ ఫిట్నెస్ విషయంలో జాగ్రత్తలు పాటిస్తున్నప్పటికీ సినీ ప్రముఖులను హార్ట్అటాక్ బెంబేలెత్తిస్తోంది. ఈ క్రమంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గద్దె గాయత్రి కన్నుమూశారు. 38 ఏళ్ల వయసున్న గద్దె గాయత్రి శుక్రవారం గుండెపోటుకు గురయ్యారు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆమెకు అత్యవసర చికిత్స అందించినప్పటికీ ఆరోగ్య పరిస్థితి విషమించిపోయింది. దీంతో గాయత్రి చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఒక్కగానొక్క కూతురు మరణించడంతో రాజేంద్ర ప్రసాద్ శోక సంద్రంలో మునిగిపోయారు. కుటుంబ సభ్యుల గుండె లవిసేలా రోదిస్తున్నారు. గాయత్రి మరణ వార్త తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించి ధైర్యం చెప్తున్నారు. కాగా రాజేంద్ర ప్రసాద్కు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్న సంగతి తెలిసిందే.
అండ్ మీ యొక్క పాట ఇప్పటికీ ప్రతి పెళ్ళిళ్ళలో మోగుతూనే ఉంటుంది.
అవును,
నాకు అది రావంగానే ఆహా, నా పెళ్ళప్పుడు కూడా మా డాడీ ఈ సాంగ్ కంపల్సరీ వేయిస్తారు కదా.
మీ డాడీ ఆ పాట వేసినా వేయకపోయినా వీడియో తీసి వీళ్ళంతా తిరిగి నీకు తిరిగి ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఆ పాట వేసిస్తారు.
పెళ్ళి పుస్తకం
శ్రీరస్తు శ్రీరస్తు శుభమస్తు అని బాగా అదే మహానుభావులు కేవి మహదేవన్ గారు, ఆరుద్ర గారు రాసిన ఆరుద్ర గారు, బాపు గారు, రమణ గారు, అందుకే వాళ్ళు మహానుభావులేమో. అలాంటి వాళ్ళు తయారు చేస్తే అట్లాగే ఉంటుంది అన్నట్టు. మళ్ళా మనకు ఇంకొక అదృష్టం ఏంటయ్యానంటే, ఎవరిప్పుడు విఐపి భగవద్గీత వేసేవాళ్ళు అంతకుముందు, అంటే స్వామివారికి వాళ్ళు చనిపోతే ఆ భగవద్గీత వేసేవాళ్ళు. ఇప్పుడు అది మానేసి ఆ నలుగురు ఒక్కరై పుట్టడం ఒక్కరై పోవడం, విఐపీలందరికీ విఐపీ అని కాదు ఎవరిపైనా ఆ పాట వేసేస్తారు. సో గమ్మత్తు, ఎక్స్ట్రీమ్స్ కదా ఇవన్నీ. ఒక మనిషి ఒక కళాకారుడి జీవితంలో ఇలా మిగిలిపోతే అది నిజంగా గొప్ప విషయం. Thanks to the people who అది తయారు చేసిన వాళ్ళకి ఆ క్రెడిట్ చెందుతుంది.
ఆ పాత్ర, మళ్ళీ ఆ పాత్ర కోసం లిరిక్స్ రాసిన పర్సన్,
అద్భుతం అద్భుతం. చైతన్య ప్రసాద్ అని లవ్లీ ఫిలం, చాలా అద్భుతంగా రాశారు. చాలా బ్రహ్మాండంగా అది చంద్ర సిద్ధార్థ డైరెక్షన్లో చాలా బ్రహ్మాండంగా చేశారు. అవన్నీ మెమరీస్ కదా, గుర్తుంటాయి, గుర్తుండిపోయి. ఇప్పుడు అదే చెప్తున్నా, సినిమా చేయటం ఒక ఎత్తు అయితే గుర్తుండిపోయే సినిమాలు చేయటం ఒక ఎత్తు. అది నిజంగా ఏ కళాకారుడికైనా అది అదృష్టం అని నేను అంటాను. మనకంటూ కొన్ని సినిమాలు చెప్పగానే గుర్తుండిపోయేటట్టు ఉన్నాయి. చివరికి మిగిలేది అదే కదా, మనం పర్మనెంట్ కాదు, మనం పర్మనెంట్ ఉండం.
జ్ఞాపకాలు.
జ్ఞాపకాలే, జ్ఞాపకం ఇన్ the sense ఆ సినిమాలో అని అందరూ దాన్ని కోఆర్డినేట్ చేసుకోవటం, జీవితంతో మనతో దాన్ని రిలవెంట్ చేసుకోవటం, అది అలా కొన్ని మిగలటం అదృష్టంగా నేను అనుకుంటాను. అదే అదృష్టం.
ఎస్
మనం డబ్బు ఎంత సంపాదించినా మనం పట్టుకెళ్ళేలే పెట్టేలేదు కదా. ఎవడో పొరపాటును కూడా ఇంతవరకు ఎవడో ఒక రూపాయి తీసుకెళ్ళినట్టుగా నేను తెలుసుకోవాలి ఇంతవరకు. సో అందుకని అది పర్మనెంట్ కాని దానికోసం ఎందుకు వేస్ట్. ఇప్పుడు మనం ఏదైనా పర్మనెంట్ వాటి కోసం ప్రయత్నం చేయాలి.
ఎస్ సార్, ఇప్పుడు ఎవ్రీ డే కంపల్సరీ ఏదో ఒక ఛానల్లో రోజు నేను మిమ్మల్ని చూస్తాను. అండ్ మీరు సడన్గా మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్, ఆ సీన్స్, అక్కడ జరిగిన సందడి, లేకపోతే ఏం రోల్ అవుతూ ఉంటుంది, ఫస్ట్ ఏం జ్ఞాపకం వస్తుంది మీ సినిమా రాగానే?
అన్ని ఎట్లా అంటే జీవితంలో మనకు అన్ని ఇన్సిడెంట్స్ గుర్తుండకపోవచ్చు, కొన్ని మాత్రం గుర్తుంటాయి మనకి. ఎందుకని ఆ స్థితి, ఆ పరిస్థితి, అప్పుడున్నటువంటి మనం ఉన్న సిచ్యుయేషన్ బట్టి మనకు గుర్తుంటాయి. అట్లాగే 200 ఏదో ఇందాక 200 నీ లెక్క కరెక్ట్గానే ఉంది.
45 నేను లెక్క పెట్టాను
245లో 245 సినిమాలకి ఇన్సిడెంట్స్ ఉండకపోవచ్చు, బట్ కొన్ని కొన్ని ఇప్పుడు ladies tailor do or die పరిస్థితి ఆ రోజు మనకి ఆ సక్సెస్ కాకపోతే ఆ సినిమా మనం లేమి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అంతకుముందు సినిమా చేసాం, ఫ్లాప్ అయిపోయింది, మనం ఇంకా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాం, ఇంకేముందిలే అయిపోయిందిలే మనకు అనుకే పరిస్థితుల్లో మనం ఎట్లా కష్టపడ్డాం, దానికోసం ఎలా we fight. ఒక ఫైట్ ఎవరికి ఊరికే ఏది వచ్చిందంటే నేను నమ్మను. We have to fight for it. ఎంత కష్టపడి చేసాం, చేస్తే కష్టం ఓ పక్కన మన కష్టం మనం పడుతుంటే ఆ సిచ్యుయేషన్లో కొన్ని కామెడీలు జరుగుతుంటాయి. మన కష్టం మనం పడతా ఉంటే అవతల దాని సిచ్యుయేషన్కి అది కొన్ని కొన్ని కామెడీలు అవి ఎలా గుర్తున్నాయి మనకి. అట్లా సినిమా చూస్తున్నప్పుడు ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా, ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా అని తప్పకుండా గుర్తొస్తుంది.
సార్. ఇప్పుడు 2010 నుంచి 2020, మన 10, 20, ఈ 10 ఇయర్స్లో ప్రస్తుతం ఉన్న టాప్ హీరోస్తో ప్రతి ఒక్కరితో మీరు జర్నీ చేశారు.
20 10 ఏళ్ళు ఆల్మోస్ట్ అందరితో చేస్తాను.
సో అందరి గురించి ఒక్కొక్క లైన్లో,
నాకు అందరూ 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 ఇప్పుడున్న జనరేషన్కి అంటే ఎందుకు నేను సెపరేట్ చేయలేను అన్న దానికి నేను చెప్తా.
అందరు కాదు, I tell some names.
ఎందుకనంటే అందరికీ కూడా ఒకే టైప్ ఆఫ్ ప్యాషన్ ఉంది. They are all వాళ్ళందరూ కూడా సినిమాని ప్రేమించి వాళ్ళని వాళ్ళని ప్రేమించుకునేలాగా ఉన్నారు అందరూ. అందుకని ఎవరికి ఒక క్యారెక్టర్ ఇలాగా ఒక క్యారెక్టర్ అలాగా అంటానికి లేదు అసలు. అందరూ ఆ ఫైటింగ్ స్పిరిట్లోనే ఉన్నారు. Everybody are fighting for their positions. నాకు అది అందరిలో నచ్చిన కామన్ క్వాలిటీ. చాలా నిజంగా everybody is fighting for their own, వాళ్ళ వాళ్ళ పొజిషన్స్కి వాళ్ళు నిజంగా. మాకు ఒకరోజు మేము చేసే హీరోగా చేసేటప్పుడు ఒక బ్రాండు అని అంటే ఆ బ్రాండ్, ఇప్పుడు కామెడీ ఆ బ్రాండు అని అంటే నా పాటికి నేను వెళ్ళిపోతుండేవాడిని. ఒక చిరంజీవి గారు ఒక యాక్షన్ బ్రాండు, ఒక యాక్షన్లో వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇట్లా ఎవరి బ్రాండ్లో వాళ్ళు వెళ్తుండేవాళ్ళం. ఇప్పుడు అదంతా లేదు, ఆల్రౌండింగే.
ఆల్రౌండింగ్ వేసి కొడుతున్నారు బ్రహ్మాండంగా.
మీరు చిరంజీవి గారు అనగానే నాకు మన మెగా సార్ ఒక పాయింట్ గుర్తొచ్చింది. మీరు సార్ రూమ్మేట్స్ అని విన్నాను, అది నిజమా కాదా?
రూమ్మేట్స్ కాదు, మేము రూమ్మేట్స్ కాదు, ఒకే ఇన్స్టిట్యూట్, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఒకటి. కాకపోతే రూమ్మేట్స్ కన్నా ఎక్కువగా కలిసి ఉండేవాళ్ళం, ఎప్పుడు కలిసే తిరుగుతుండేవాళ్ళం అందరం. Very close, very close.
daddy cinema అప్పటి నుంచి
Oh no no no, Hitler అంతకు ముందు చాలా.
Hitler.
అసలు మంచు పల్లకి అందరం కలిపి చేసింది మంచు పల్లకి ఫస్ట్. చిరంజీవి గారు, నారాయణరావు గారు, సాయి చందు, నేను అందరం కలిపి ఐదుగురం కలిపి చేసింది అసలు ఫస్ట్ వంశీ డైరెక్షన్ అది మంచు పల్లకి.
ఎస్.
అది
సో మీ దగ్గర మీ ఎవరికీ తెలియని సీక్రెట్ నా దగ్గర ఒకటి ఉంది,
ఎక్కడ పట్టేశావు?
పట్టేశాను. అండ్ అది చెప్పాలంటే కాస్త ఆగాల్సిందే. అండ్ ఏంటి సడన్గా మీరు కౌబాయ్ లుక్?
ఉన్నట్టుండే కదా కౌబాయ్ అంటే. తిరుపతి వెళ్ళాము మొన్న, అంటే ఈ టోపీ ఎందుకు పెట్టారనే కదా నీ ఉద్దేశం. తిరుపతి వెళ్ళాము, తిరుపతి వెళ్తే వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నేను ఎందుకు వెళ్ళాను అని అంటే, మా అబ్బాయి పుట్టింది వైకుంఠ ఏకాదశి రోజున 1982. అప్పుడు జనవరి 6 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వైకుంఠ ఏకాదశి జనవరి 6 వచ్చింది. అందుకని వాడిని తీసుకెళ్ళి వాడు నేను ఇద్దరం కలిపి స్వామివారికి ఇచ్చేసి తలనీలాలు ఇచ్చేసి, చాలా కాలం తర్వాత మంచి అవకాశం దొరికింది, ఇద్దరం తలనీలాలు ఇచ్చేసి వచ్చాం.
మరి సినిమాలో కంటిన్యూ.
అందరికీ తెలిసిన సీక్రెట్ నువ్వు అడుగుతున్నావు. సినిమాలో మన బయట విగ్గులే కదా, రోజుకో రకంగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. సో గెటప్స్లో ఏదైనా ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ అవైలబుల్ కాబట్టి మనం గెటప్కి తగినట్టు విగ్గులు తగినట్టుగా ఆ గెటప్స్ ఉంటాయి మనకి, ఇదేం అడ్డం లేదు.
ఓహో, ఎస్. సో తిరుపతి అన్నారు, ఇప్పుడు నేను తెలుసుకున్న సీక్రెట్ కూడా తిరుపతికి సంబంధించిందే. ఏమనుకుంటున్నారు నేను తెలుసుకుంది? Any guess?
తిరుపతిలో నాకు Secret ఏముందబ్బా, ఏం సీక్రెట్లు ఏం లేవు.
Any guess?
అందరికీ నేను వెళ్ళినా అంతా లైన్లోనే మామూలుగానే వెళ్తాను, మామూలు భక్తున్నే. ఏముంది స్పెషల్ అబ్బా చెప్పు, పోనీ నీకేమన్నా తెలిస్తే చెప్పు.
చాలా కష్టపడి తిరుపతి వెంకన్నకి కూడా పరీక్ష లాగా రీసెర్చ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది నిజమా కాదా అని మాత్రం ఎంక్వైరీ చేస్తే వైరల్ అవుతున్న న్యూస్ నిజమేనండోయ్ అని తెలిసిపోయింది. So this is the thing. Telugu film ఇండస్ట్రీలో ఉన్న world film industry, okay correction, world film ఇండస్ట్రీలో ఎవ్వరికి లేని కాటేజ్ మన తిరుమల తిరుపతిలో Rajendra Prasad.
తెలుగు వరల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పైన Tirumala Tirupati పైన కాటేజీ, అది భగవంతుడు ఇచ్చినటువంటి ఏడుకొండల వాడు మనకి ఇచ్చినటువంటి భిక్ష.
Yes
అది ఏంటంటే అది అనుకోకుండా ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తుండేవాడిని కదా. ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా మాట వెళ్తే పైకి నడుచుకుంటూ వెళ్ళిపోవటం. ఆయన్ని నేను గూడూరులో చదువుకునే రోజుల నుంచి తిరుమలకి వెళ్ళి రావటం అలవాటు బాగా నాకు. సో అనుకోకుండా అక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ డాక్టర్ శివప్రసాద్ అని ఎంపీ, చిత్తూరు ఎంపీ చేశారు మొన్నటిదాకా. అట్లాగే రమణ అని వెంకటరమణ తిరుపతి ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు పని అది చేసి, లేదు గురుగారు మీరు ఇక్కడ కాటేజ్ కట్టాల్సిందే అని అంటే స్వామివారు ఇచ్చినటువంటి అవకాశం మనకి తిరుమల కొండ మీద మనం కాటేజీ కట్టడం. అయితే ఏంటంటే మనం ఉండగా మనం లేనప్పుడు కూడా పర్మనెంట్గా ఉండేదే ఇలాంటివి. మనం ఎంతకాలం ఉంటాం అంతే కదా, దాటిన తర్వాత ఉండం కదా. మనం వెళ్ళిపోయినా కూడా జీవితంలో మిగిలిపోయే కొన్ని మంచి విషయాలంటే ఇలాంటివి.
ఎస్. అండ్ పూరా మన ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో you are the only person who got in Washington డీసీలో award honour రావడము, ఆస్ట్రేలియాలో రావడము.
అవును అవును,
We all feel very proud of you sir.
thank you very much,
And ఆ టైంలో నేను కలవలేదు, ఇప్పుడు ఆ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా నేను.
thank you very much, thank you, thank you. ఎందుకంటే అంటే నిజంగానే ఇండియన్ న్యూజెర్సీ అసెంబ్లీ కదా, ఇప్పుడు మనకి ఇండియాలో కనుక తీసుకున్నట్టయితే ఒక్కొక్క రాష్ట్రం, ఆ రాష్ట్రంలో అసెంబ్లీ ఉంటుంది కదా, అట్లా న్యూజెర్సీ అసెంబ్లీ లో వాళ్ళందరూ తీర్మానం చేసి మనకి ఇచ్చిన సన్మానం.
ఎస్.
అట్లాగే ఆస్ట్రేలియన్ పార్లమెంట్లో, పార్లమెంట్ హాల్లో ఒక పండగ సందర్భంగా మన తెలుగు వాళ్ళందరూ ఏంటి అడిగితే, తెలుగు వాళ్ళందరూ అడిగిన కోరిక మేరకి ఆ పార్లమెంట్ హాల్లో నాకు సన్మానం చేశారు. అట్లా ఈ రేర్గా జరిగేటటువంటి విషయాలు.
లేడీస్ టైలర్ సినిమా తీసినప్పుడు అయిపోయిన తర్వాత తెర మీదకి ఇంకొక 2-3 డేస్లో రిలీజ్ అవుతుంది అన్నప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో సినిమా పోతుంది అని కాస్త అజంప్షన్ అయిందా ఎక్కడైనా?
ఏమి అసలు అప్పుడు టెన్షన్ తప్ప ఇంకేం లేదమ్మా. ఎందుకంటే నేను చెప్పే ఇందాక do or die పరిస్థితి అప్పుడు మనకి. అది సక్సెస్ కాకపోతే మనం లేం, నో రాజేంద్ర ప్రసాద్, వెళ్ళిపోవటం ఇంటికి వెళ్ళిపోవడం తప్పితే ఏముండదు. అలాంటిది ఈ మోస్ట్ ఆఫ్ it టెన్షనే ఈ సినిమా. ఎందుకంటే సినిమా రిలీజ్కి ముందు ఎవరో కొనలేదు ఆ సినిమాని, అదొక టెన్షను, ఎవరూ కొనలేదు. ఇది అసలు కామెడీ, ఫుల్ లెంగ్త్ కామెడీ అనే సినిమాని అసలు ఇంతవరకు ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి. ఓన్లీ కామెడీ మీద సినిమా ఎలాగా ఇది ఏమవుతుంది అంత టెన్షనే. రిలీజ్ అయిన రోజు అయితే కామెడీ కాబట్టి ఎవరు ఆపలేకపోయారు. రిలీజ్ అయిన రోజు నుంచే అది బ్లాక్ బస్టర్ అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడి నుంచి మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి.
ఇది కాస్త రీసెర్చ్ టైప్ చేసి అడిగే క్వశ్చన్ నేను. లైక్ మీరు ఒక ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్క ఎమోషన్, ప్రతి ఒక్క ప్రొఫెషన్ చేశారు. As a doctor, as a politician, as a emotional father, ఒక మామగారు, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క రిలేషన్షిప్ చేశారు కదా మీరు, లైక్ క్యారెక్టర్. సో అందులో మీకు బాగా టచ్ అయింది ఏ క్యారెక్టర్?
నాకు బేసిక్గా నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినవాడిని. ఒక స్కూల్ టీచరు అంటే అప్పర్ మిడిల్ క్లాస్ కూడా కాదు, లోయర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చినవాడు. అంటే ఆ నెల జీతం అంతవరకు మనం జీవితంలో బాగా చదివించి వెళ్ళి మనం పని చేసుకునే పరిస్థితి. అలాంటప్పుడు మనకేమవుద్దంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే మనకు అందం ఏంటి అంటే, మరి ముఖ్యంగా భారతదేశంలో, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మనకేంటి అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనకు ఉన్నన్ని ఎక్స్పీరియన్సెస్ ఇంకా ఏ లెవెల్ ఎవరికి రాదు. అన్ని ఎక్స్పీరియన్సెస్ మనం చిన్నప్పటి నుంచి చూస్తాం. స్ట్రగుల్ అవ్వచ్చు, జీవితం గురించి కావచ్చు, ఏమైనా కావచ్చు, మనకు బోల్డ్ అన్ని అనుభవాలు వస్తాయి. ఆ అనుభవాలన్నింటినీ నాకు అదృష్టం ఏంటంటే, నేను చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను అనమాట. నా తొమ్మిదో ఏటే మా అమ్మగారు చనిపోవటం, ఇట్లా అన్ని రకాలైనటువంటి ఒక చదువు, అక్కడి నుంచి మనం స్ట్రగుల్ ఫర్ the ఎట్లా మనం పని కోసం ఎట్లా కష్టపడ్డాం, మళ్ళీ ఉన్నదాంతలో ఎలా వచ్చి మనకి మనం ఎలా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళాం, మనకి మనం ఎలా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు గోల్డ్ మెడలిస్ట్గా వచ్చి మనకి మనం ఒక ఆర్టిస్ట్గా ఎట్లా ఎస్టాబ్లిష్ అయ్యాం. ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ అవ్వడం వేరు, హీరోల్లో ఒక ప్రత్యేకమైన హీరో అవడం వేరు. దానికి ఏమేమి కష్టపడ్డాం, దీనికే సరిపోతుంది జీవితం. సో ఈ ఎక్స్పీరియన్స్లో వచ్చిన జీవితపు అనుభవాలు, జీవిత పాఠాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఈ క్యారెక్టర్ల మీద అప్లై చేసే అవకాశం వచ్చింది. లక్కీగా ఈ పాత్రలన్నీ కూడా అలాంటి పాత్రలు. కొన్ని కొన్ని ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్, ఇప్పుడు లేడీస్ టైలర్ లాంటివి, ముత్యమంత ముద్దు లాంటివి, ఇట్లా కొన్ని ఎక్స్ట్రాడినరీ కాశ్మీర్ లాంటి ఇట్లాంటి సెపరేట్ క్యారెక్టర్స్ కొన్ని ఉన్నా అవి మన ఇమాజినరీకి మనం చేసిన మోస్ట్ ఆఫ్ it నా లైఫ్లో. అసలు మీకు ఒక పాయింట్ చెప్తే ఇంతవరకు అసెస్ చేసుకుంటారు మీరందరూ, మీ జనరేషన్ పిల్లలు. నేను హీరోగా యాక్ట్ చేసిన ఏది కూడా ప్లెయిన్గా హీరో వచ్చి 10 మందిని కొట్టాడు, ఇక్కడి నుంచి దేశాన్ని ఉద్ధరించాడు, వెళ్ళిపోయాడు, లేదు అసలు.
ఎస్,
లేడీస్ టైలర్ వాడు హీరోనా? సన్నాసి, అన్నీ మూఢనమ్మకాలు, సన్నాసి. అప్పులప్పారు హీరోనా అది, ఆడు తీసుకునే అప్పులు ఆడు ఎట్లా ఎగ్గొట్ట, అన్ని టెక్నిక్స్.
కన్నయ్య కిట్టయ్య.
ఎదురింటి మూడు పక్కన పెళ్ళాం, ఆడు పిసినారి వాడు హీరో ఎందుకు అవుతాడు? అట్లా నాకు లైఫ్లో ఇవన్నీ కూడా ఒక పరీక్షలే, ప్రతి క్యారెక్టర్ ఒక పరీక్షే. లైఫ్ ఏమైపోయింది, లక్ ఏమైపోయింది, మన సమాజంలో, మన చుట్టూ ఉన్న సమాజంలో ఎక్కడో ఒక చోట ఎవడో ఒకడు అలాంటి వాడు ఉన్నాడు. ఒక లేడీస్ టైలర్ లాంటి వాడు బద్దకిస్తూ, వాడు బోడంత టాలెంట్ ఉంది కానీ వాడు పని చేయడు. అసలు అట్లా తీసుకుంటూ మొదలు పెడితే నాకు ఈ క్యారెక్టర్లన్నీ కూడా హీరోగా చేసేటప్పుడు కూడా ఇన్ని వెరైటీ పాత్రలు జీవితంలోంచి తీసుకున్నటువంటి లైఫ్లో ఎదురుపడేటటువంటి మన క్యారెక్టర్స్, అది లక్ అయిపోయింది మనకి. అది అయిపోయి వాటిల్లోంచి ఫన్ ఎలా వచ్చింది, వాటిలోంచి కామెడీ ఎలా తీసుకున్నాం, ప్రతి సినిమా చివరిలోనూ ఒక ఆలోచించే విధానం. ఒక లేడీస్ టైలర్ అనేవాడు లాస్ట్ చిత్త కొట్టేస్తారండి, లంబడికి నువ్వు ఎలాంటి పనులు చేసావు అది ఇదంటే లేడీసే చెప్తారు, లేదు లేదు వాడు మంచోడు, మేము ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాడు మాత్రం మంచిగానే ఉన్నాడు, మమ్మల్ని ఎప్పుడు వాడు ఏమీ చేయలేదు అని. ఈ క్యారెక్టర్ హైలైట్ అయ్యి చివరికి మీ చేత అంత నవ్వించి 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 కళ్ళమ్మ నీళ్ళు వచ్చి లాస్ట్కి వెళ్తూ హార్ట్ టచ్ అయ్యి కళ్ళమ్మ నీళ్ళు వచ్చి వెళ్ళిపోతాడు. ఈ గొప్పతనం రాసిన వాళ్ళది, తీసిన వాళ్ళది, దర్శకులది, నిర్మాతలది, అందరిది కూడా. బట్ మనకొచ్చిన అవకాశం ఏంటయ్యా అంటే ఆ పాత్రలు.
నిలబెట్టడం.
ఆ పాత్రలు వచ్చినప్పుడు దాన్ని నిజంగానే నాకేం ప్యాషన్ ఉందో ఇవాళ వరకు మీ అందరికీ తెలుసు.
Yes,
నేను వర్క్ పిచ్చి తప్ప నాకు హెల్త్ కారణం ఏంటయ్యా అంటే పని, Workaholic.
workaholic. Yes,
పనే నన్ను ఫిట్నెస్లో ఉంచుతుంది ఇప్పుడు. అది నిజం అయితే కనుక 100% ఆ పని చేసుకుంటూ రావడానికి different characters from life. So ఇందాక నువ్వు అన్నావే రిలేషన్షిప్, ఒక ఫ్యామిలీ అంటే అందులో ఉన్న అన్ని పాత్రలు చేశారు మీరు.
ఫాదర్, బ్రదర్, మామ, బాబాయ్, పెదనాన్న, అన్నీ.
ఫాదర్, బ్రదర్, అన్నయ్య, తమ్ముడు, మామయ్య, బాబాయి, పెదనాన్న, ఎవడైనా సరే. అదే మహానటిలో పెదనాన్న లేదు నాన్న లేదు నాన్ననే పిలువు, లేకపోతే ఈ వీళ్ళకి భయం ఉండదంటారు, ఈ బస్తీ వాళ్ళకి భయం ఉండదు.
ఎస్,
అట్లా ఏ పాత్ర అయినా మనకి ఒకటి బేసిక్గా నా character middle class family character కాబట్టి ఫిట్ ఇన్ అయినాయి అని నేను నమ్ముతున్నాను.
అది అఫీషియల్గా వచ్చేసింది కూడా, సర్టిఫైడ్ బ్లూ టిక్ కూడా వచ్చేసింది. యా, సో ఫ్యామిలీని కూడా కాస్త ఇప్పుడు మళ్ళీ వస్తుంది మన మనవరాలుకి అవార్డు రావడం ఫస్ట్ సినిమాలో, అద్భుతం అది.
అనుకోకుండా ఆ పిల్లని చూసి మన నాగశ్విన్ డైరెక్టరు, స్వప్న అదే దత్తనే కూతురు, వీళ్ళు అసలు దీన్ని చూస్తుంటూనే మాకు కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయారు. అట్లాగే వీళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఆ పిల్ల కూడా వీళ్ళ అంచనాల మేరకు చేసింది బాగా. కొంత నేను కూడా ఉన్నాను పక్కన, కొంత చేసింది. చివరికి నేను మా ఆవిడ కూర్చున్నప్పుడు అదే మాట్లాడుకున్నాను అనమాట, ఏందో మన పిల్లలకి రాలేదు వాళ్ళ పిల్లలకి వచ్చింది బాగానే, మీది పోకుండా అని. ఆవిడ she feels happy, సంతోషం.
yes,
మంచి ఆర్టిస్ట్ అనిపించుకుంటే మాకు టెన్షన్ ఫ్రీ. నేను
అది తరతరాలు వచ్చినట్టు బ్లడ్ అండి, బ్లడ్ ఆబ్వియస్లీ వచ్చేస్తుంది.
వచ్చిందంటే సంతోషం సంతోషం. ఆ పిల్ల బాగా.